ఇక్కడ నేను తీసుకున్న 5 మీటర్స్ లైనింగ్ క్లాత్ని 4 ఫోల్డ్స్ పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకున్నానండి. సో ఫస్ట్ అయితే మనం వేస్ట్ పార్ట్ ఎలా మార్క్ చేస్తామో చూపిస్తాను. 7 ఇంచెస్ పెడుతున్నాను. 7 ఇంచెస్ ఇక్కడ చూడండి, ఇక్కడ 7 ఇంచ్ దగ్గర నేను ఫింగర్ పెట్టి ఇలా ప్రెస్ చేశాను. జస్ట్ దీన్ని మాత్రమే ఇలా రొటేట్ చేస్తాను. ఆటోమేటిక్గా మనకి ఇక్కడ 7 ఉంటుంది. చూసారా ఎలా తిప్పుతున్నాను? ఇప్పుడు ఒకసారి మెజర్మెంట్ చూసుకుందాం. సో ఇక్కడ నాకు 11.5 ఇంచెస్కి వచ్చింది. ఈ మార్కింగ్ పెడితే ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గాలి. 6.5 పెట్టుకుంటున్నాను. ఇన్ కేస్ తక్కువైతే మధ్యలో ఇంకో లైన్ డ్రా చేసుకుందాం. సో నాకు కావాల్సిన మెజర్మెంట్ వచ్చింది. ఇక్కడ నాకు 38 ఇంచెస్కి ఇక్కడ నుంచి ఈ మార్క్ కాదు, ఇది రాంగ్ మార్క్, ఈ పైదే నా కరెక్ట్ వేస్ట్. ఇక్కడ నుంచి మనం 38 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకోవాలి. ఈ టేప్ ఈ ఎడ్జ్లో పెట్టి ఇక్కడ ఎన్ని ఇంచెస్ వచ్చిందో చూడండి. ఈ ఎడ్జ్లో పెట్టాను. ఇక్కడ ఎన్ని ఇంచెస్ దగ్గర మార్కింగ్ ఉంది? 38 ఇంచెస్ మార్కింగ్, 44.5. ఈ టేప్ ఇక్కడ పెట్టాం కదా, దీని మీద మన ఫింగర్ ఉండాలి. అంటే మనం టేప్ ఇలా తిప్పుతున్నప్పుడు చూడండి, టేప్ ఎంత ఈ ఎడ్జ్ కూడా ఫ్రీగా మూవ్ అవ్వాలి. చూడండి, ఇలా ఫింగర్ పెట్టి టేప్ తిరుగుతున్నప్పుడు ఇక్కడ ఏదైతే క్లిప్ ఉందో ఇది మూవ్ అవ్వాలి. అట్ the same time లూజ్గా వదిలేయకూడదు. ఇలా అన్నప్పుడు ఇలా లూజ్ రాకూడదు. అండ్ అలానే గట్టిగా పట్టేసుకోకూడదు. ఇక్కడ మనకి వచ్చిన లెంత్ ఎంత? 44.5 కదా. 44.5 ఇంచెస్ ఎక్కడైతే ఉందో ఈ లైన్ మీద మనం ఏదైతే చాక్తో డ్రా చేస్తున్నామో దాన్ని టేప్ ఏదైతే ఉందో దీనికి చాక్ హాఫ్ ఈ టేప్ మీద ఉండాలి, హాఫ్ బయటకు ఉండాలి. కరెక్ట్గా 44.5 ఇంచెస్ దగ్గర ఇలా పెట్టుకొని చూసారా నేను ఏ విధంగా డ్రా చేస్తున్నాను. ఇది మరీ లూజ్ ఉండకూడదు, మరి ఇలా లాగేయకూడదు. కరెక్ట్ ఎగ్జాక్ట్గా కరెక్ట్గా ఈ డిస్టెన్స్ అనేది 44.5 ఇంచెస్ అనేది కరెక్ట్గా మూవ్ అవ్వాలి. చూసారా టేప్ తిరుగుతుందా, పైన క్లిప్ కూడా ఇక్కడ క్లిప్ కూడా తిరుగుతుందా. సో అలా మనం మొత్తం డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం డ్రా చేసినప్పుడు ఇక్కడ వరకు మాత్రమే మన చెయ్యి వెళ్తుంది, ఇక్కడ వరకు మాత్రమే మనకు అందుతుంది చెయ్యి. సో ఇక్కడ వరకే డ్రా చేస్తాం, అక్కడ నుంచి డ్రా చేయలేము. సో ఆ కేసులో ఏం టిప్ చెప్తాను, అది ఫాలో అవ్వండి. హాఫ్ వరకు మీ చెయ్యి వీలవుతుంది, సో మీరు డ్రా చేయగలరు. ఇక్కడ వరకు డ్రా చేయగలం కదా, సో అక్కడ వరకు ఫస్ట్ కట్ చేస్తాను. ఇక్కడైతే నేను హాఫ్ వరకు కట్ చేస్తాను. కట్ చేసిన తర్వాత జస్ట్ దీన్ని ఇలా లాగుతున్నాను. ఇక్కడ మనకి కట్ చేసుకున్న పార్ట్ ఉంది కదా, దీన్ని సర్కిల్ మీద కరెక్ట్గా ఈ షేప్ కరువు ఏదైతే ఉందో ఇక్కడ మనం కట్ చేసిన పార్ట్ అదే కరువు దగ్గర పెట్టాలి. చూసారా, మనం ఇక్కడ లైనింగ్ లేకపోయినా కూడా సేమ్ అదే లైన్ మీద వచ్చింది. మీకు కనిపిస్తుందా లైనింగ్ క్లాత్? ఇలా నీట్గా సెట్ చేసుకొని మనం, అంటే మీరు హాఫ్ వరకు మార్కింగ్ చేసుకొని మిగతా హాఫ్ మార్కింగ్ చేసుకోకపోయినా దీని రిఫరెన్స్తో మనం కటింగ్ చేసేసుకోవచ్చు.